హాయ్ అండి, welcome back to our channel it's family కిచెన్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. అయితే ఇక్కడ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి, చాలా బాగుంటుంది వీడియో అనేది అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే మేము సంక్రాంతి రోజు నోములు అనేది ఉంటుంది మాకు. ఆ నోములు అనేది అయితే మేము నోముకుంటూ ఉంటాం అనమాట. అయితే ఈ నోములు అనేది సంక్రాంతికి కుదరని వాళ్ళు రథసప్తమి కూడా నోముకుంటూ ఉంటారనమాట. ఈ నోము అంటే ఏంటి అంటే, ఒక గ్లాస్ ఉందనుకోండి అవి పదమూడు, ఒక ప్లేట్ ఉందనుకోండి అవి పదమూడు, ఇలా పదమూడు సెట్గా ఉన్న వాటిని ఒక నోము కిందకి వస్తుందన్నమాట. అంటే పదమూడు ఉండాలి, ఏ ఐటెం కానీ ఒక ఒక ఐటెం పదమూడు ఉండాలన్నమాట. దాన్ని ఒక నోము అంటూ ఉంటారు. ఇది ఎక్కువగా తెలంగాణలో ఉన్న వాళ్ళకైతేనే తెలుస్తుంది. తెలంగాణలో ఉన్న వాళ్ళకు కూడా అందరికైతే తెలియదండి. ఎక్కువ మోస్ట్లీ వైశ్యాస్ అయితే చాలా చాలా రకాలైన నోములు అయితే నోముకుంటూ ఉంటారు. కాత్యాయని నోమని, కుబేర నోమని, ఇంకా పసుపు గౌరమ్మల నోమని, అసలు ఇంకా నేను చెప్పలేను, చాలా రకాల నోములు ఉంటాయి. ఇలా నోముకుంటూ ఉంటారనమాట. అయితే ఇక్కడ వైశ్యాస్ అయితే ఒక నోము నోముకున్నారు, అది చాలా డిఫరెంట్గా అనిపించింది. అది మీకు చూపిద్దామనేసి వీడియో షూట్ చేశానన్నమాట. అయితే ఈ నోము అనేది చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు ఇక్కడ తను. కానీ ఎంతమంది ఉండడం వల్ల అంత నాయిజీ నాయిజీగా అనిపించింది. వాయిస్ అనేది చాలా బాగా చెప్పారు, కానీ అంత సబ్ పక్కన అందరూ మాట్లాడడం వల్ల అంత నాయిజీగా అనిపించింది. అందుకని నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది అనమాట. అంటే పోచమ్మకు సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి కదండి, పోచమ్మ నోము అనమాట అది. అంటే ఒక ప్లేట్లో ఉల్లిగడ్డలు, పోచమ్మ పెడతా ఉంటాం కదా మనము, పుట్నాలు, బెల్లము, ఓమ, ఇంకా పసుపు దారము, చిలుక, చక్కెర, పసుపు, కుంకుమ, ముగ్గు పిండి, వస్త్రము, ఇంకా గరిక, గణపతి, ఇంకా వెంకటేశ్వర స్వామి, ఇంకా చిలుక, ఇలా ఇంకా చాలా రకాలు ఉన్నాయి. నేను కొన్ని మర్చిపోయాను అనమాట. సో ఇవన్నీ పెట్టి అదొక నోము అనమాట. అవి పదమూడు ఉండాలి మళ్ళీ. అలా నోముకొని పెట్టారు. ఇక్కడ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను నిజంగా. అయితే ఇలా నోముకున్నది ఇలా మేమందరం ఇలా పంచుకుంటూ ఉంటాం అనమాట. అప్పుడు కుదరకపోతే రథసప్తమి కూడా నోముకుంటాము, రథసప్తమి కూడా ఇలాగ పంచుకుంటాం అనమాట. అయితే ఫ్రెండ్ ఫ్రెండ్స్ అంటే రిలేటివ్స్ కానీ, లేదు అంటే అపార్ట్మెంట్లో ఇలా అందరినీ పిలిచి అయితే మేము ఇలా పంచి పెడతా ఉంటాము. ఇంకా ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఏంటంటే బెల్లము ఇంకా నువ్వులు, ఇది తప్పకుండా అందరికీ పంచిపెట్టాలన్నమాట. నువ్వులు బెల్లం తిని నూరేళ్ళు బ్రతకండి, తీపి తిని తియ్యగా మాట్లాడండి అని ఇదైతే అందరికి పెట్టుకుంటూ మేమైతే నోములు అనేది ఇస్తూ ఉంటాం అనమాట. అంటే నోములు ఇచ్చిన తర్వాత ఇది కూడా పెడతా ఉంటాం అనమాట, నువ్వులు బెల్లం కలిపింది. ఎందుకంటే ఎప్పుడు ఇలాగే నూరేళ్ళు మీరు బ్రతకాలి, అలాగే నా నోము అనేది మీరు తీసుకోవాలి, ఇలాగే మనము మాటలు చక్కగా మాట్లాడుకుంటూ మంచిగా ఉండాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ నోములు అనేది అయితే ఉంటుందన్నమాట.
సో ఇంకా తెలంగాణ వాళ్ళు ఇంకా చాలా రకాల, అంటే ఒక్కొక్క డిస్టిక్ వాళ్ళు ఒక్కొక్క రకంగా ఉంటారు కదా. సో ఎవరెవరు ఎలా నోముకుంటారనేది, ఎంతమందికి నా వీడియో అనేది రీచ్ అయింది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అలాగే మా పిల్లలకు కూడా నోములు ఉంటాయండి. వాళ్ళ పేరు మీద కూడా మేము ఒక నోము అనేది తీసుకొని పదమూడు ఉంటాయి కదా, అలా నోము పెట్టుకొని గౌరమ్మ దగ్గర పెట్టుకుంటాం అనమాట. గౌరీ మాతకి ఇచ్చి అది మేము తీసుకుంటూ ఉంటాము. అయితే పిల్లలకు కూడా నోములు ఉంటాయి, వాళ్ళు కూడా చక్కగా ఇలా పంచుకొని చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my.